ఫోటోలు పెట్టారంటే ఇదేమైనా congress పార్టీ మీటింగ్ కాదు కదా, ఇది ప్రోటోకాల్. ప్రోటోకాల్ ప్రకారం నడుచుకొని అనవసరంగా ఇప్పుడు పోలీస్ సిబ్బందులకు మాకు ఇబ్బంది పెట్టడం ఎందుకు? మీరు ఏమైనా అయితే మళ్ళీ గొడవ చేసిందంటారు. ఎమ్మెల్యేకు కనీసం మర్యాద అయితే ఉండాలి కదా. మరి ఎమ్మెల్యేకు మర్యాద లేనప్పుడు మరి ఈ బోత్ తాలూకా నియోజకవర్గ ప్రజలందరికీ మీరు అవమానపరిచినట్టే. మీరు అనిల్ యాదవ్ ఒక్కడే ఓటు నన్ను ఎమ్మెల్యే గారు గెలిపించిన నియోజకవర్గ ప్రజలకు మీరు అవమానపరిచినట్టు మీరు. కాబట్టి అదే వేరే విధంగా మీ జనరల్ కాన్షియస్ ఆ విధంగా ఉంటుందా? ఒక గిరిజన బిడ్డగానే కదా మీరు అవమానపరుస్తున్నారు. కాబట్టి ఇది గుర్తుంచుకోవాలా. ఇవన్నీ గుణపాఠాలు మీకు కూడా వస్తాయి. మీకు కూడా ఈ రోజులు మీకు కూడా వస్తుంది. ఇవి ఒకటే రోజులని అనుకోవద్దు. ఇవన్నీ అనుభవం మీకు కూడా రాబోయే రోజులు మీకు కూడా వస్తాయని చెప్పేసి మా కార్యకర్తలు అందరూ సాధింపజేయాలి. అందరూ వచ్చి సైలెంట్ గా కూర్చోవాలి.
జై తెలంగాణ. అనిల్ యాదవ్ నాయకత్వం.
ఒక్క నిమిషం ఆగండి.
congress కార్యకర్తలు ఉన్న స్టేజ్ మీద కూర్చుంటే మేము కూడా డైరెక్ట్ స్టేజ్ మీదకే. ప్రోటోకాల్ ప్రోటోకాలే.
ఇస్తున్నా మేడం, అదే పోతున్నా లోపల.
ప్రోగ్రామ్ క్యాన్సల్ చేసుకోమను ఆమెకి.
సార్ దయచేసి ఆగండి, నేను పోతా లోపల.
అద్దు.
వాళ్ళ కార్యకర్తలు వస్తే మా వాళ్ళందరూ వస్తారు లోపల.
ఒక్కడు కూడా రావద్దు.
ప్రోటోకాల్ లోపల రావాలి.
చేతగాని congress ప్రభుత్వం, చేతగాని congress ప్రభుత్వం, చేతగాని congress ప్రభుత్వం.
మొన్న తాండూరులో గురుకుల్లో జరిగిన విషారం తిని పిల్లలు ఏదైతే సిక్ అయి ఉన్నారో మొన్న చూడడానికి పోతే మమ్మల్ని అక్కడ చూడనివ్వకుండా మమ్మల్ని వెనక్కి పంపించారు అరెస్ట్ చేసి. అదే అమ్మాయిని ఈ రోజు ఇక్కడ నిమ్స్ కి షిఫ్ట్ చేశారు. మేము ఆ రోజు చెప్పింది ఒకటే, 10 మంది పిల్లలు విషారం తిని వాళ్ళు సిక్ అయి ఉన్నారు, వాళ్లకు ట్రీట్మెంట్ ఇప్పించాలన్నప్పుడు వికారాబాద్ హాస్పిటల్ తీసుకొచ్చి మళ్ళీ ఇమీడియట్ గా హాస్టల్ తీసుకుపోయి హాస్టల్లో ట్రీట్మెంట్ ఇచ్చే ప్రయత్నం చేస్తున్నారు. నెక్స్ట్ డే పేపర్లో చూస్తే పేరెంట్స్ కూడా అలౌ చేయట్లేదు అన్నప్పుడు మేము వెళ్ళడం జరిగింది, అట్లీస్ట్ మేమన్నా వెళ్ళి చూద్దామని. అయినా కూడా మమ్మల్ని అక్కడ అలౌ చేయకుండా, అంటే పిల్లలకు బాగా సీరియస్గా ఉందని తెలిసినా కూడా ఒక రకమైన అంటే మభ్య పెట్టే ప్రయత్నం చేసే ప్రయత్నం ఈ ప్రభుత్వం చేసింది. ఇప్పుడు ఆ అమ్మాయిని తీసుకొచ్చి ఇక్కడ పెట్టున్నారు. నిజంగానే అమ్మాయిని చూస్తుంటే కొంచెం బాధగా ఉంది. చాలా సీరియస్ గా కడుపు నొప్పితో బాధపడుతూ ఆ రోజు మండే నుండి మొదలు పెడితే ఇప్పటి వరకు సెలైన్ మీదనే ఉంది ఆ అమ్మాయి. ఇప్పటికైనా ఈ హాస్పిటల్ తీసుకొచ్చిన ట్రీట్మెంట్ ఇవ్వడానికి మిగతా పిల్లల్ని కూడా, ఎందుకంటే గత సంవత్సరం నుండి చూస్తా ఉన్నాం గురుకులాలలో విషారం తిని దాదాపుగా 49 మంది పిల్లలు చనిపోయినారు. అయినా ఈ ప్రభుత్వంలో చలనం లేదు. అట్లీస్ట్ గురుకులాలలో ఇట్లా జరుగుతుంది అన్నప్పుడు దాని వెనకాల ఏం చర్య తీసుకోవాలని కూడా పక్కన పెట్టేసి అక్కడ కూడా రాజకీయం వెతికే ప్రయత్నం చేస్తా ఉన్నారు. ఇప్పటికైనా ఈ ప్రభుత్వం పిల్లల జీవితాలతో చెలగాటమాడొద్దు. ఎందుకంటే గురుకులాలు అనేది దేశంలో ఎక్కడ లేని విధంగా kcr గారు స్థాపించి దాదాపు 5 లక్షల మంది పిల్లలు అక్కడ చదువుతా ఉన్నారు. వాళ్ళను ఉన్నత శిఖరాలకు అధిరోహించేటట్టు వాళ్ళను చదివించాలనే ప్రయత్నం kcr గారు చేస్తే ఈరోజు ఈ ప్రభుత్వం వచ్చిన తర్వాత ఒకరొక్కరు చావు బాటన పడతా ఉంటే బాధ అనిపిస్తా ఉంది. ప్రభుత్వం చిత్తశుద్ధితో పనిచేయాల్సిన ప్రభుత్వం గాలి కొదిలేసి రాజకీయాల మీద పెట్టినంత దృష్టి ప్రజా సంక్షేమం మీద పెట్టట్లేదు ప్రభుత్వం. కాబట్టి ఇలాంటి దారుణమైన పరిస్థితులు ఏర్పడతా ఉన్నాయి. ఇప్పటికైనా తాండూరులో ఉన్న వికారాబాద్ హాస్పిటల్లో ఎవరికైతే ట్రీట్మెంట్ ఇప్పిస్తున్నారో ఆ పిల్లలను కూడా జాగ్రత్తగా మంచి ట్రీట్మెంట్ ఇప్పించి వాళ్లకు మంచి ఆహారం అందించేటట్టు చేయాలని, ఎందుకంటే వాళ్ళకున్న పెండింగ్ బిల్స్ కానీ అలాంటివన్నీ ఇస్తేనే కదా వాళ్ళు చేసేది. అవేవి లేకుండా గాలికి వదిలేసింది. ఇప్పటికైనా ఈ ప్రభుత్వంలో చలనం వచ్చి మళ్ళీ ఇంకొక అమ్మాయి ఇక్కడికి రాకుండా ఉండాలంటే, మొన్న ఈ మధ్యనే మనం చూస్తున్నాం శైలజ అనే అమ్మాయి ఇక్కడనే ఇదే హాస్పిటల్ మృత్యుబారిన పడ్డది. మళ్ళీ అట్లాంటి ఇన్సిడెంట్ జరగకుండా ఉండాలంటే, గురుకులాల పిల్లల హాస్పిటల్ బాట పట్టకుండా ఉండాలంటే ఈ ప్రభుత్వం బాధ్యతగా పనిచేయాల్సిన అవసరం ఉంది.
నేను విద్యార్థిని విద్యార్థులకు కూడా మీరు మెస్ కమిటీలాగా పెట్టుకోండి. నేను అధికారులకు కూడా సూచన చేస్తున్నా. ఇదే విద్యార్థిని విద్యార్థులను ఒక మెస్ కమిటీగా పెడితే వండే కాడ నుంచి వడ్డించే వరకు ఈ పిల్లలే స్వయంగా పర్యవేక్షించిండ్రు అనుకో, వాళ్ళ కోసం వండే వంట నాణ్యత ఉందా లేదా, వాళ్ళ కోసం వడ్డించే భోజనం నాణ్యత ఉందా లేదా అనేది పరిశీలించుకునే అవకాశం వాళ్ళకే ఇస్తే వాళ్ళు మానిటరింగ్ చేసుకుంటారు. ఎక్కడైనా తప్పిదం జరిగితే వాళ్ళే సరిదిద్దుకునే అవకాశం ఉంటుంది. కాబట్టి ఆల్ రెసిడెన్షియల్ స్కూల్స్లో నేను అధికారులకు సూచన చేస్తున్నా, మెస్ మేనేజ్మెంట్ కమిటీలను విద్యార్థుల నుంచి ఒక కమిటీని ఫామ్ చేసి వాళ్ళ నుంచి కొంతమందిని వంట వండే కాడ నుంచి పరిశీలించడానికి పెట్టుకుంటే వాళ్ళే సూపర్వైజ్ చేసుకుంటారు.